నమస్కారం గురుగారు.
నమస్కారం సార్.
సార్, ధనత్రయోదశి రాబోతుంది. ధనత్రయోదశి అనగానే అందరికంటే ముందుగా సంతోషించేది ఆడవాళ్ళు. ఎందుకంటే సంవత్సరంలో రెండు రోజులు, ఒకటి అక్షయ తృతీయ, ధనత్రయోదశి. బంగారం కొనాలి, డబ్బులు లేకపోయినా మొగన్ని పీడించైనా బంగారం కొనాలని టార్చర్ అనుకోండి. సరే, తద్వారా ఏం జరుగుతుందో భగవంతుడు తెలియాలి. కానీ ధనత్రయోదశి రోజు తప్పకుండా బంగారం కొనాలా? కొంటే ఏం జరుగుతుంది? ఒకవేళ బంగారం కొనేంత స్తోమత వారు లేకపోతే దానికి ఆల్టర్నేట్గా ఏం చేయాలి?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శాస్త్ర ప్రామాణికంగా నేను మనం వీడియోస్ చేస్తున్నప్పటి నుంచి సార్, గతం నుంచి కూడా ప్రతిదీ మనకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకతతో డీప్గా వెళ్ళి తెలుసుకోవడంలో అద్భుతమైన ఒక విషయం తెలుసుకున్నా. అది ఆ రెండు విషయాలు ఏంటంటే, ఒకటి ధనత్రయోదశి, రెండవది అక్షయ తృతీయ.
అక్షయ తృతీయ.
మనం అటు పూర్వకాలంలో అట బంగారం కొనాలి అంటే అక్షయ తృతీయ రోజు కొనాలి, దానికి ధనత్రయోదశి నుండే డబ్బులు దాయాలి.
ఓహో.
అయితే ధనత్రయోదశి బంగారం కొనడానికి కాదు. ఉదాహరణకు అమ్మాయి పెళ్ళుంది, అష్టవర్షాత్ భవేత్ కన్య, ఎనిమిది సంవత్సరాలు వస్తుందంటే అమ్మాయి కోసం డబ్బులు దాచేటువంటి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే పసుపు బట్ట తీసుకొని దాంట్లో పదకొండు రూపాయల, ఇరవై ఒక్క రూపాయ, నలభై ఒక్క రూపాయల స్తోమత తగ్గట్టు. అప్పట్లో నూట పదహారులు దాచాడంటే వాడు బాగా ఉన్నవాడని అర్థం.
ఉన్నా అవును.
అలా పసుపు బట్టలో చిల్లర కాయిన్లే పెట్టి మూట కట్టేవాళ్ళు ధనత్రయోదశి రోజు. అప్పటి నుండి వారి ఇంట వచ్చినటువంటి లాభంలో కొంత భాగం పదవ శాతము తొమ్మిదవ శాతము తీసి ఈ మూట కట్టి పెట్టేవాళ్ళు.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి అక్షయ తృతీయ వచ్చేసరికి ఆ డబ్బుతో బంగారం కొనాలి. ఇది శాస్త్ర ప్రామాణికంగా చెప్పేటువంటి విషయం. కాబట్టి ఇవాళ రేపు ఈ మూటలు కట్టి ఇవన్నీ ఎందుకు సార్ అనుకుంటే, మనకు రకరకాలుగా ఆన్లైన్లో కానీ లేకుంటే ఇంకేదో రకంగా ఇంకో ఏదో రకంగా పది రూపాయలు కూడా బంగారం కోసం మనం దాచుకోవచ్చు.
సేవింగ్ చేయొచ్చు.
మనకున్న ఫోన్పేలు, గూగుల్ పేలలో కూడా ఆప్షన్లు పెడుతున్నారు.
అవును.
సో ఆ ప్రకారంగా ఎంతో కొంత ఒక పదకొండు రూపాయలు దాచుకోవడం ఎటువంటి తప్పు లేదు. దాయడం ఈ రోజు నుంచి ప్రారంభించి రోజు పదకొండు రూపాయలు స్టార్ట్ చేయండి, అప్పటి వరకు ఏదో ఒకటి తీసుకోవచ్చు. అయితే అసలు ధనత్రయోదశి నాడు ఇవి కాదండి చేయాల్సింది, అమ్మవారి ఆరాధన చేయడం విశేషంగా ప్రారంభించాలి. ధనత్రయోదశి, చతుర్దశి, అమావాస్య మూడు రోజులు కూడా చేయాలి. ఈ రోజు నుంచి ప్రారంభించి ధనత్రయోదశి నుండి ప్రారంభించి ఆరు మాసాల పాటు ఒక పని చేస్తే మనము ఐశ్వర్యవంతులం అవుతాం, ధనవంతులం కాదు.
ఓకే.
ధనవంతులకి ఐశ్వర్యవంతులకి తేడా మన గతంలో కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం.
ఏ మళ్ళీ చెప్పండి, ఏంటి అసలు?
ఏమిటంటే మనకు ధనవంతుడు అంటే ఏంటంటే డబ్బు ఉంటుంది, కోట్ల కోట్లు డబ్బు ఉంటుంది, తినడానికి తిండి ఉండదు, పడుకోవడానికి నిద్ర సరిగ్గా సరిపోదు, పిల్లలు ఉండరు ఇంట్లో, ఉన్న వాళ్ళు పట్టించుకోరు, అసలు ఫ్యామిలీ లైఫ్ని స్పెండ్ చేసేదానికి కుదరదు, ఒంట్లో అన్ని రోగాలు, బయట అన్ని తిండి ఎక్కువగా ఉంటుంది, ఈ విపరీత దూరంలో ఉంటారు, అలాగే ఉంటుంది.
ఇప్పుడున్న వాళ్ళందరూ వాళ్ళేలేండి.
ఐశ్వర్యవంతుడు అంటే సంపాదించిన సంపాదన మొదలు ఇంటి దాకా రావడం, మధ్యలోనే ఖర్చు కాకుండా వచ్చినటువంటిది మన కోసం, మన భార్య పిల్లల కోసం ఖర్చు పెట్టడం, మన ధర్మం కోసం ఖర్చు పెట్టడం, వీలైతే ఎవడైనా అడిగితే ఇచ్చే పరిస్థితుల్లో ఉండడం, అంతే తప్ప ఎవరి ముందు చేయి చాపకుండా ఉండడం. ఇంటికి వచ్చే ఒకటేసారి పది మంది వచ్చినా వారికి అన్నం వండి పెట్టేటువంటి స్థితిలో ఉండడం, వామ్మో ఈ పది మంది వస్తున్నా భయపడకుండా ధైర్యంగా వాడికి అన్నం పెట్టే స్థితిలో ఉండడం. అలాగే కడుపు నిండా తినడం, అది అరిగి కంటి నిండా నిద్రపోవడం, ఇవన్నీ కూడా ఐశ్వర్యవంతుడి లక్షణాలు.
ఓకే.
అమ్మవారు ఎప్పుడూ కూడా ఈ డబ్బు అనేటువంటి దాన్ని అమ్మవారు అసలు సృష్టించలేదండి. మనం పూర్వకాలంలో చూస్తే వస్తు మార్పిడి నుండి ప్రారంభమైంది మన యొక్క చరిత్ర అంతా కూడా.
అవును అవును
అమ్మవారు ఏం చేసేదంటే మనకు ఒక వస్తువు కల్పించేది. నీ ఇంట్లో టమాటాలు పండేవి బాగా, కూరగాయలు పండేవి. ఈ కూరగాయల్లో మీరు కావాల్సినవి తీసుకొని తీసుకొని వెళ్ళి పాలు తెచ్చుకునేవాళ్ళు, ఆ తర్వాతకి బట్టలు తెచ్చుకునేవాళ్ళు.
అవును
సో ఫలానా వాడు వస్తున్నాడంటే నాకు కూరగాయలు వస్తున్నాయి అమ్మయ్య అని అవతల వాడు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు.
ఉండేది.
సో ఇది ఐశ్వర్యవంతుడి లక్షణాలు. ఇవి మెండుగా ఉండాలి అంటే ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం. ధనము అంటే ధాన్యం, ధనము ధాన్యము పశువులు అంటే పాడి పంట మెండుగా ఉండేది. ఇవి బాగా ఉండాలి అని అంటే ధనత్రయోదశి నుండి రోజుకు మూడు పూటల మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది.
అవును
అయితే సాధారణంగా స్తోత్రం ఉంటుంది కదండి, స్తోత్రం అంటే దబా దబా చదువుకుని వెళ్ళిపోతుంది, అందులో ఫలితం ఉండదని కాదు. కానీ అష్టోత్తర శతనామావళి చదివితే విశేషమైనటువంటి సత్ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే అష్టోత్తరంలో మనకి ఓం నుంచి ప్రారంభమై నమః వరకు ఉంటుంది. మన ఛానల్లో కూడా లైవ్ పెడుతూ ఉంటాం మనం పొద్దున్నే నాలుగు గంటలకి.
అవునండి. అవును.
ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం మహామాయినే నమః, ఇలా స్టార్టింగ్లో మనం చూసి చదువుతాము.
ప్రకృతి అయిన ఓం వికృతి అయిన
ఓ నాలుగు రోజులు అయిందనుకోండి చూసే పని ఉండదు, నోటికి వచ్చేస్తుందిగా.
వచ్చేస్తుంది.
కాబట్టి ఎక్కడైనా సరే ఉదాహరణకు అదే భలే ఉన్నారు సార్ మీరు, మేము ఆఫీస్కి పోవాలి, ఆఫీస్లో ఎట్లా కుదురుతుంది, ఆఫీస్లో రీల్స్ చూసుకోవడానికి టైం ఉన్నప్పుడు నాలుగు నిమిషాలు అష్టోత్తరానికి ఎందుకు టైం ఉండదు సార్? సో మనస్సు ఉంటే మార్గం ఉంటుంది.
అవును.
ఏ ముస్లింలు అయితే రోజుకు ఐదు సార్లు ఆరు సార్లు నమాజ్ చేస్తా ఉంటే వాళ్ళు టైం ఇచ్చినప్పుడు అరే నేను కూడా పూజ చేసుకుంటారా, నాకు పది నిమిషాలు అంటే ఆఫీస్లో అయ్యారా, బరాబర్ ఇస్తారు, నో నో డౌట్ అనమాట.
అవును.
కాబట్టి టైంని మనం కల్పించుకొని అయినా సరే ఒక ఆసనం వేసుకొని కూర్చొని ఆ అష్టోత్తరాన్ని నూట ఎనిమిది సార్లు చదవడం వలన అమ్మవారు మన లోపలికి అష్టైశ్వర్య అష్టలక్ష్మీ రూపంలో నీకు ఏది కావాలో కోరుకోనాయన అంటది. ఉదాహరణకు మనకు ఎనిమిది మంది లక్ష్ములు అంటారు.
అవును.
ఇంట్లో ఉన్న ఆడవారిలోకి అష్టలక్ష్ములు వచ్చేస్తాయి. ఎలా అంటే ఇంట్లో ఎవరూ లేనప్పుడు బరువైన సిలిండర్ లేపాలనుకోండి గజలక్ష్మి వచ్చేస్తుంది. దిగ్విజయవంతంగా ఏదైనా పని చేయాలనుకోండి విజయలక్ష్మి వస్తుంది. సంతానాన్ని కలగాలి, వారిని పెంచాలి, సంతాన లక్ష్మి. భర్త తెచ్చిన డబ్బుని లేదా తను సంపాదించిన డబ్బుని దాచుకోవాలి, ధనలక్ష్మి. ఉన్నటువంటి ధాన్యాన్ని వృధా చేయకుండా ఎవరు ఎంత తింటారో నాకు తెలుసు, ఈరోజు ఇంతమంది తింటే నేను ఇంతే వండాలి అని ధాన్యలక్ష్మి. వైభవంగా ఏదైనా ఫంక్షన్ చేయాలంటే వైభవ లక్ష్మి, విద్యాలక్ష్మి, ఇలా అష్టలక్ష్ములు కూడా ఆ వారిలోకి ఆవాహనం అవుతుంది. ఎప్పుడు మనం ఆరు నెలల పాటు ఇలా అమ్మవారి యొక్క మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదవడం వలన, అది ధనత్రయోదశి నుండి ప్రారంభించడం వలన, ఇందాక మనం అనుకున్నట్టు ఆ వస ధనత్రయోదశి నుండి ప్రారంభించి అక్షయ తృతీయ వరకు ధనం కొనేటట్టుగా మన పనులు అయ్యేటట్టుగా అమ్మవారు కాపాడుతారు. కాబట్టి ఆ విధంగా కనుక చేయడం విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు.
ఓకే. అంటే కొంతమంది చెప్పేది ఏంటంటే ధనత్రయోదశి బంగారం కొనలేని వాళ్ళు లక్ష్మీ స్వరూపంగా ఉప్పును కొనుక్కున్న లక్ష్మీదేవి ఇంట్లో వస్తుంది అంటారు. అలాంటిది ఏదన్నా చిన్నది ఉంటే పరిహారం చెప్పండి.
అయితే ఇంకొకటి ఏమిటంటే ఉప్పు మహాలక్ష్మీదేవి స్వరూపంగా అసలు బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చినప్పుడు కూడా ఉప్పునివ్వరు కొంతమంది. కొంతమంది ఇళ్లలో నేను చూసా కాబట్టి చెప్తున్నా, అలా ఏమి లేదు. అయితే ఆ రోజున ఉప్పు తీసుకోవడము, ఉప్పును వృధా చేయకుండా ఉండడము, ఆ తర్వాతి రోజు నుంచి నిత్యము ఇల్లు తుడిచేప్పుడు స్నానం ఆచరించేటప్పుడు నీటిలో ఉప్పును వేసి గనక మనం స్నానం ఆచరించిన ఇల్లు తుడిచినా కూడా మహాలక్ష్మి కటాక్షం ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది.
ఓకే.
ఇంకొకటి ఏమిటంటే ధనత్రయోదశి నుండి ఎవరైనా సరే మనకు పట్టిక అని ఉంటుంది సార్, మనకు నీళ్ళల్లో ఆల్కలిన్ వాటర్లా చేంజ్ చేసేటువంటి ఒక పటిక ఉంటుంది కదా, ఆ పటికని గాజు పాత్ర నిండా కూడా ఉప్పు వేసి దానిపై ఈ పటికను పెట్టి మన ఇంట్లో ఎదురుగ్గా పెట్టడం వల్ల ఎవరు ఎటువంటి చెడు ఆలోచనలతో వచ్చినా మన ఇంటి లోపలికి వచ్చి దాన్ని చూసిన మాత్రం చేత వారి ఆలోచనను మర్చిపోవడము, మనకు ఎటువంటి దృష్టి దోషములు రాకుండా కూడా చేస్తుంది.
అవును.
ఇది కూడా ఒక రకమైనటువంటి లక్ష్మీ కటాక్షమే అని నా ఉద్దేశం.
అవునవును.
సో ఉప్పుతో మనం ఈ ప్రకారంగా లక్ష్మీదేవిని ఇంట తెచ్చుకోవచ్చు.
నైస్ సార్, మంచి విశ్లేషణ. అంటే ధనత్రయోదశి అనగానే బంగారం కొనడమే కాకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మంచి, చాలా మంచి సలహా ఇచ్చారు సార్.
సేవింగ్స్ చేయడం స్టార్ట్ చేయడం మంచిది.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.